పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. దీనాత్ములు ధన్యులు, దేవరాజ్యము వారిది. శోకార్తులు ధన్యులు, వారు ఓదార్పబడుదురు. వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులగుదురు. నీతి నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు సంతృప్తి పరపబడుదురు. దయామయులు ధన్యులు, వారు దయను పొందుదురు. నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ధర్మార్థము హింసితులు ధన్యులు, దేవరాజ్యము వారిది. నా నిమిత్తము ప్రజలు మిమ్ము అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు. మీకు ముందు వెలసిన ప్రవక్తలను సైతము ప్రజలు అట్లే హింసించిరి. పరలోకములో మీకు గొప్ప బహుమానము కలదు. కావున మీరు ఆనందపడుడు, మహానందపడుడు. క్రీస్తునాథుని యందు ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవదేవుడు కొండ మీద ప్రసంగములో అష్టభాగ్యముల ద్వారా, అష్టభాగ్యములు అనగా ఆ యొక్క 8 భాగ్యములు మనకందరికీ కూడా దేవుడు ప్రసాదిస్తూ ఉన్నారు. ఈ యొక్క 2024వ సంవత్సరం మనము దేవునికి ఇష్టలుగా జీవించుటకు పవిత్రాత్మ వరమును పొందుకొని ఆ కొండ మీద ప్రసంగాన్ని దేవుడు ఏ విధంగా అయితే మానవులందరికీ కూడా అనుగ్రహించారో ఆ పర్వత ప్రసంగాన్ని మనం శ్రద్ధతో ఆలకించి వాక్యానుసారం జీవించటానికి మన హృదయాలను ప్రేరేపించి దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.